ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో చెరగని అక్షరాలతో నిలిచిపోయిన రోజు దీక్ష దివాస్. కేసీఆర్ రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్లు పాలించి తెలంగాణను అభివృద్ధి చేసిండు. మరణాన్ని ఎదుర్కొంటూ తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల కలల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి చరిత్రాత్మక రాజు, తెలంగాణ ఉద్యమాన్ని తిరుగులేని శక్తిగా మార్చిన బాపు కేసీఆర్. మహాదీక్ష దివాస్ కి 16 ఏళ్లు పూర్తయింది. కేసీఆర్ గారి దీక్ష తెలంగాణ ఆత్మగౌరవాన్ని మేల్కొల్పిన జ్వాల, కోట్లాది తెలంగాణ ప్రజల భావోద్వేగాలను ఒక్క దగ్గరికి తెచ్చిన శక్తి, రాష్ట్రాన్ని సాధించే దిశలో ప్రారంభమైన చరిత్రాత్మక తిరుగుబాటు, తెలంగాణ తలరాతను మార్చిన రోజు 2009లో సరిగ్గా ఇదే రోజు టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేపట్టిన అమరణ నిరాహార దీక్షకు గుర్తు చేస్తూ కేటీఆర్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. తెలంగాణ తలరాతను మార్చిన రోజు ఇది. దీనివల్లే ప్రత్యేక రాష్ట్రం సాధ్యమైంది. కరీంనగర్ లో కేసీఆర్ గారిని అరెస్ట్ చేసిన సమయంలో భావోద్వేగాలు తారస్థాయికి చేరాయి అని ఆనాటి వీడియోను షేర్ చేశారు.